బండి సరోజ్ క్రేజ్ మామూలుగా లేదు. December 12th ఈ రోజు రిలీజ్ అవ్వాల్సిన మోగ్లీ ఫిలిం అఖండ ఈ డేట్ కి రావటం వల్ల రేపు రిలీజ్ అవుతుందని అందరికీ తెలుసు. నేషనల్ అవార్డ్ విన్నింగ్ డైరెక్టర్ అయినా యాక్టర్ గా తన్ని తను ప్రూవ్ చేసుకోవాలని ఎంతో ప్యాషన్ తో కష్టపడుతున్న రోషన్ కనకాల లాంటి యాక్టర్ ఉన్నా వాళ్ళు మంచి కంటెంట్ ఉన్న సినిమా తీశారని వాళ్ళందరికీ నమ్మకం ఉన్నా ఎందుకో సాంగ్స్ అండ్ వాళ్ళు రిలీజ్ చేసిన కంటెంట్ తో ఈ ఫిలిం ఆడియన్స్ లోకి అంతలా రీచ్ అవ్వలేదు. సినిమాపై అంతగా బజ్ లేని మూమెంట్ లో జస్ట్ బండి సరోజ్ గారికి ఉన్న క్రేజ్ ప్రెజెంట్ ఈ సినిమాని అందరికీ తెలిసేలా చేస్తుంది. ఆయన క్రేజ్ వల్ల రీసెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా మందికి రీచ్ అయింది. అండ్ మోగ్లీ రిలీజ్ కు వచ్చిన ఇబ్బంది వల్ల చాలా ఎమోషనల్ అయిపోయి డైరెక్టర్ సందీప్ వేసిన ట్వీట్ కూడా చాలా మందికి రీచ్ అవడంతో ఎంతో మంది సినిమా లవర్సే కాదు ప్రభాస్ గారి ఫ్యాన్స్ అంతా తోటి ఫ్యాన్ అయిన సందీప్ కి నీకు మేమున్నామన్నా అని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు రిలీజ్ చేసిన కంటెంట్ తో ఆడియన్స్ లోకి రీచ్ అవ్వకపోయినా సందీప్ రాజ్ టాలెంట్ ని నమ్మి సినిమా బాగుంటుందని సపోర్ట్ చేస్తున్న ప్రభాస్ గారి ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ తో పాటు బండి సరోజ్ గారి క్రేజీ ఫ్యాన్స్ వల్ల సినిమాకి కావాల్సినంత ప్రమోషన్ అయిపోయింది. ఇంకా సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో, వీళ్ళ కెరియర్స్ ని ఏ రేంజ్ లో మార్చేస్తుందో రేపు రిలీజ్ అయ్యే సినిమాలోని కంటెంట్ ని బట్టి తెలుస్తుంది.